Ram Talk తిరిగి స్వాగతం. నవంబర్ 4 న్యూయార్క్ సిటీ మేయర్ ఎన్నిక జరగబోతా ఉంది. ఈసారి గెలిచే అవకాశాలు 33 ఏళ్ల భారతీయ మూలాలు, అది గుజరాతీ మూలాలు ఉన్నటువంటి ఓ ముస్లిం యువకుడు Zohran Mamdaniకి అధికంగా ఉన్నాయి. ఎప్పుడో ఒకసారి వీడియో కూడా చేశాను. అది ఆయన డెమోక్రాటిక్ పార్టీ ప్రైమరీ క్యాండిడేట్గా ప్రైమరీ ఎలక్షన్స్లో గెలిచినప్పుడు. ఇప్పుడేంది అంటే వాస్తవంగా ఎన్నిక అనేది నవంబర్ 4 జరగబోతుంది. ఈయనకి పోటీగా ఎవరున్నారు అంటే, ఎందుకంటే న్యూయార్క్ సిటీని గురించి, న్యూయార్క్ స్టేట్ని గురించి చాలామందికి తెలియకపోవచ్చు. కొన్ని లిబరల్ స్టేట్స్ ఉన్నాయి, అక్కడ డెమోక్రాట్స్ తప్పితే రిపబ్లికన్స్ వచ్చే అవకాశాలే లేవు. అందులో న్యూయార్క్ ప్రథమం. న్యూయార్క్ కానీ, చికాగో కానీ, వెస్ట్ కోస్ట్ మొత్తం కానీ ఇక్కడ అసలు డెమోక్రాట్స్ తప్పితే రెండో వాళ్ళు ఎన్నికారు. అందుకని ప్రైమరీస్లోనే ప్రధాన పోటీ జరిగిపోతుంది. ప్రైమరీస్లో ఈయన గెలిచాడు Zohran Mamdani. ఇప్పుడు ఈయనకి పోటీగా అయితే ఎవరైనా రిస్ట్రిక్షన్ అనేది పోటీ చేయకూడదు. అందుకని పోటీగా ఒక ఇండిపెండెంట్గా Andrew Cuomo అనే ఆయన పోటీ చేస్తున్నాడు. ఈయన డెమోక్రాటే. వాస్తవానికి ఈయన అదవరకు మొత్తం న్యూయార్క్ రాష్ట్రానికి గవర్నర్గా చేశాడు. ఆయన వచ్చి ఇప్పుడు న్యూయార్క్ మేయర్గా పోటీ చేస్తున్నాడు ఇండిపెండెంట్గా, ఎందుకంటే డెమోక్రాటిక్ ఆయన ఉన్నాడు కాబట్టి. సహజంగా రిపబ్లికన్ పార్టీ ఎవరో ఒకరిని పెట్టకుండా ఉండదు కదా. Curtis Sliwa అని ఆయన పోటీ చేస్తున్నాడు. ఇది మొత్తం పోటీ. కాకపోతే ఇప్పటి వరకు వస్తున్నటువంటి ఒపీనియన్ పోల్స్ అంటే అమెరికాలో చాలా శాస్త్రీయబద్ధంగా ఉంటాయి, పెద్దగా తేడాలు రావు. ఎప్పుడైనా తేడాలు వస్తాయి కానీ పెద్ద తేడాలు ఉండవు. 13% ఆధిక్యంలో ఉన్నాడు Mamdani, ఎవరికన్నా Cuomo కన్నా 13% అనేది చాలా ఎక్కువ. డబుల్ డిజిట్లో ఉండటం అనేది చాలా ఎక్కువ. సో ఇవాళ కాబట్టి టైం కూడా లేదు, ఇంకా 10 రోజులు 11 రోజులు, ఎందుకంటే నవంబర్ 4 కదా. సో ఇంకా పెద్దగా ఏదైనా మిరకిల్ జరిగితే తప్పితే పెద్దగా మార్పులు వస్తాయని నేను అనుకోను. మొట్టమొదటి సోషలిస్టు మేయర్గా Zohran Mamdani ఎన్నికయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకు ఈ పదం వాడానంటే, సోషలిస్టు మేయర్ అంటే మీకు బెర్నీ శాండర్స్ ఐడియా ఉంది. ఒకసారి ప్రెసిడెంట్గా కాంటెస్ట్ చేశాడు డెమోక్రటిక్ పార్టీ తరఫున. ఆయన సోషలిస్టు, డెమోక్రాటిక్ సోషలిస్ట్ అని డిక్లేర్ చేసుకున్నాడు. నిజం చెప్పాలంటే, కరెక్ట్గా చెప్పాలంటే మన కమ్యూనిస్ట్ పార్టీలకి రూపాంతరమే డెమోక్రటిక్ సోషలిస్ట్. అంటే డైరెక్ట్గా కమ్యూనిజాన్ని వాళ్ళు ఒప్పుకుంటారా లేదా ఆ చర్చలోకి ఎప్పుడు వెళ్ళరు. మార్క్సియన్ ఫిలాసఫీ నమ్మేటువంటి వాళ్ళు వీళ్ళు ప్రజాస్వామ్య సోషలిస్టుగా అమెరికాలో ముద్రపడిన బెర్నీ శాండర్స్ ఫాలోయర్ ఈయన.
Zohran Mamdani. దాంతో ఏమైపోయిందంటే ఇప్పుడు పెద్ద అలజడి రేగుతూ ఉంది. ఈయన డెమోక్రటిక్ సోషలిస్టు, ఒక పెద్ద అతిపెద్ద నగరం, డబ్బులు ఎక్కువగా ఉన్నటువంటి నగరం, New York richest people, Wall Street Journal, Wall Street ఉండేటువంటి నగరం ఏదైతే ఉందో ఆ నగరానికి మేయర్గా ఒక సోషలిస్ట్ ఎన్నిక కాబోతున్నాడనేది అమెరికాలో అతిపెద్ద సంచలన రాజకీయ వార్త. ఎందుకు ఇది రాజకీయ వార్త అయిందో కూడా చెప్తా. ఆయన వాగ్దానాలు వింటే మీరు చాలా ఎన్నికల వాగ్దానాలు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇది ఆల్మోస్ట్ కమ్యూనిస్టు ప్రణాళిక లాగా ఉంటుందన్నమాట. 4 సంవత్సరాలు అద్దె పెంచకూడదు, నేను వస్తే ఆ నిబంధన పెడతాను, రెంట్ ఫ్రీజ్, రెంట్ చెల్లించే వాళ్ళు రెంట్ ఎక్కువ కట్టాల్సిన పని లేదు, అధికంగా ఎవరు చేయటానికి లేదు, 4 సంవత్సరాలు రెంట్ ఫ్రీజ్ చేస్తానని చెప్పాడు. ఒకటి. సో న్యాచురల్గా ఎక్కువ 1 మిలియన్ ఉంటారు, 10 లక్షల మంది ఉంటారు, 10 లక్షలు ఇళ్ళు ఉంటాయి, 20 లక్షల మంది ఉన్నారు. దీనివల్ల బెనిఫిట్ పొందేవాళ్ళు వాళ్ళందరూ మందానికి సపోర్ట్ చేస్తున్నారు ఇప్పుడు. రెండోది, అందరికీ బస్సు ప్రయాణం ఉచితం. ఫస్ట్ అరవింద్ కేజ్రీవాల్ పెట్టారు, ఇప్పుడు ప్రతి రాష్ట్రం పెడుతుంది కదా బస్సు ప్రయాణం. మనం మహిళలకే పెడుతున్నాం ఉచితం. ఆయన అట్లా చెప్పలా, మొత్తం న్యూయార్క్ నగరంలో ఎవరైనా ఎప్పుడైనా ఏ బస్సు అయినా ఎక్కి ప్రయాణం చేయొచ్చు. 3, ఇది ఆయన ఇచ్చినటువంటి ఎన్నికల వాగ్దానం. మూడోది డే కేర్. అమెరికాలో డే కేర్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఇద్దరు ఉద్యోగాలు చేసుకుంటారు కాబట్టి చిన్నపిల్లల్ని డే కేర్లో అట్టు పెడతారు. అది దాదాపు 5 సంవత్సరాలు వచ్చేదాకా ఆల్మోస్ట్ ఆ డే కేర్లోనే ఉంటారు. 5 సంవత్సరాల తర్వాతనే స్కూల్లోకి అడ్మిషన్ దొరుకుతుంది. డే కేర్ కూడా పూర్తిగా ఉచితం. చూడండి, మరి వీళ్ళందరూ మరి మందానికే ఓటేస్తున్నారు. ఇక్కడ తరతమ భేదం లేదు, ప్రతి వాళ్ళు కూడా, ఎందుకంటే ప్రతి వాళ్ళకి కూడా పాకెట్ ఇంపార్టెంట్. ఇక్కడ పాకెట్లో వాళ్ళ పాకెట్ ఖర్చు కాకుండా ఉండే పథకాలు ప్రకటిస్తున్నాడు ఇవాళ. దాంతోపాటు ఇంకొకటి ఏంటంటే గ్రాసరీ స్టోర్స్. ఈ మాల్స్లో ఎక్కువ ఖర్చు ఎక్కువ అవుతూ ఉంది, ఎక్కువ పెట్టి చేయాల్సి వస్తుంది. తక్కువ ధరలతోటి ప్రభుత్వ స్టోర్లే నేను ఓపెన్ చేస్తాను, గ్రాసరీ స్టోర్స్. చాలా బాగుంది. సో దానికి మధ్యతరగతి వర్గం కూడా, లోయర్ మిడిల్ క్లాస్ అందరూ సపోర్ట్ చేస్తున్నారు, అమెరికాలో ఉన్న లోయర్ మిడిల్ క్లాస్. సరే, ఇంకొకటి కూడా ఏం చెప్పాడో తెలుసా? కనీస వేతనం ప్రతిరోజు ఎక్కువ మంది డైలీ వేజ్ మీదే ఉంటారు అమెరికాలో, ఎక్కువ భాగం అయ్యే ఉంటాయి. అంటే డైలీ గంట కింద, డైలీ కాదు గంట కింద అనేది, గంటకి పే చేసే వేతనాన్ని $30 పెంచుతానన్నాడు. ఇప్పుడు న్యూయార్క్లో ఒక 16-17 ఉండి ఉంటుందేమో, $30 పెంచుతా అన్నాడు. మ్యాక్సిమం 20 ఉంటే ఉండొచ్చు, $30 పెంచుతా అన్నాడు. సో ఆలోచించండి, తారతమ్య భేదం లేకుండా పొలోమని ప్రతి వాళ్ళు ఇవాళ ఆయన సపోర్ట్ చేస్తున్నారు. ఇది ఇప్పుడు మరి ఇవన్నీ అమలు చేయాలంటే ప్రభుత్వానికి ఖర్చు కదా, మరి డబ్బులు ఎలా అని చాలామంది ప్రశ్నిస్తారు. అమెరికాలో భారత్లా కాదు, ఫ్రీబీలు చేయటం కాదు, దానికి రిసోర్సెస్ కూడా ముందే చెప్పాలి. నువ్వు ఎలా నువ్వు చేయబోతున్నావో కూడా చెప్పాలి. దానికి ఆయన చెప్పింది ఏంటంటే $10 లక్షల పైన ఆదాయం ఉన్నటువంటి వాళ్ళ మీద న్యూయార్క్ సిటీలో ఇంకో 2% ఇన్కమ్ ట్యాక్స్ అదనంగా వేస్తా. అర్థమైందా? అంటే ఇప్పటికే న్యూయార్క్ సిటీలో 10 లక్షల పైన ఇన్కమ్ ట్యాక్స్ పే చేసేవాళ్ళు 1% ఉంటారు. మొత్తం ఇన్కమ్ ట్యాక్స్లో 40% వాళ్ళే పే చేస్తున్నారు. వాళ్ళకి ఇప్పుడు ఇంకొక 2% అదనంగా పే చేస్తాను. అదవరకు 14.8% ఉంది, 16.8% చేస్తానంటున్నాడు. అట్లానే corporate tax ప్రస్తుతం 7.25% ఉన్నది, 11.5% చేస్తానంటున్నాడు, 4% పెంచుతానంటున్నాడు. రాష్ట్రము వేస్తుంది కార్పొరేట్ ట్యాక్స్, న్యూయార్క్ సిటీ వేస్తుంది. మొత్తం కలిపి ఈయన ప్రతిపాదన ప్రకారంగా 21% పైగా కార్పొరేట్ ట్యాక్స్ ఉండబోతుంది న్యూయార్క్ సిటీలో ఉన్న వాళ్ళకి. సో ఇదండి పరిస్థితి. ఇలా ఆదాయాన్ని సమకూర్చుకుంటానంటున్నాడు. ఇక పోలీసు మీద అదవరకు చాలా దారుణంగా కామెంట్స్ చేశాడు జార్జ్ ఫ్లాయిడ్ టైం నుంచి కూడా. ఇక కరప్ట్, అది ఇది వికెడ్, కక్షపూరితమైందని మాట్లాడాడు. ఇప్పుడు ఏంటంటే ఎన్నికలు కాబట్టి ఇప్పుడు డెమోక్రటిక్ ప్రైమరీ కాదు కదా ఇది, మిగతా జనరల్ ఓటర్స్ కూడా వేస్తారు కాబట్టి దాన్ని మార్చేసి కమ్యూనిటీ సేఫ్టీ కింద మారుస్తాడట, డిపార్ట్మెంట్ ఆఫ్ కమ్యూనిటీ సేఫ్టీ. తర్వాత స్కూల్స్ విషయంలో కూడా ఈయనకి ప్రత్యామ్నాయ ఆలోచనలు ఉన్నాయి. చార్టర్ స్కూల్స్ అనేవి ఎటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఫండింగ్ ఇవ్వదు, అసలు స్కూల్స్ మీద కంట్రోల్ ఎందుకు ఉండాలి ప్రభుత్వానికి, కాబట్టి నేను కంట్రోలే తీసేస్తాను. ఇంకా కొన్ని రాజకీయంగా చాలా దారుణాదారుణమైన అభిప్రాయాలు ఉన్నాయి. యూదుల విషయంలో అసలు ఈయనకి మిగతా హమాస్ మాట్లాడడానికి తేడా లేదు. అసలు నెతన్యాహునైతే నరహంతకుడు, ఈయన వార్ క్రిమినల్, యుద్ధ నేరస్తుడని చెప్పి ప్రకటించాడు. వస్తే అరెస్ట్ చేస్తానని కూడా అన్నాడు. విశేషం ఏంటో తెలుసా, మోడీ విషయంలోనూ కూడా అదవరకు ఇదే పరుష పదజాలం వాడాడు. నిన్న ప్రకటన ఇచ్చాడు, అంత పరుష పదజాలం వాడలేదు. కానీ మోడీ ఒక సెక్షన్నే సపోర్ట్ చేస్తున్నాడు, భారత్లో అందరికీ మద్దతుగా లేడని అంతవరకే మాట్లాడాడు. అంతకుముందు చాలా దారుణాదారుణంగా మాట్లాడాడు, మోడీని కూడా అరెస్ట్ చేస్తాననే పద్ధతిలో మాట్లాడాడు. ఇది ఈయన యొక్క రాజకీయ ఇది. ఇటీవల ఒక వివాదమైంది. సిరాజ్ వహాజ్ ఈయన బ్రూక్లిన్ ఇమాం. ఈయన మీద చాలా కేసులు ఉన్నాయి. ఏంటంటే 1993లో వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ని పేల్చిన దాంట్లో ఈయన ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళకి ఈయన మద్దతు ఉందనేది అమెరికాలో ప్రతి వాళ్ళు అనుకుంటారు. ఈవెన్ కొంతమందిని ఈయన ఓపెన్గానే మద్దతు ఇస్తాడు. చాలా కాంట్రవర్షియల్ ఇమాం. ఆయన దగ్గరకి వెళ్ళి ఆయనతో నవ్వుతా కావలించుకుంటా ఫోటోలు దిగాడు. అయినా ఏం పట్టట్లా ఇప్పుడు జనాలకి, ఆయన చెప్పిన వాగ్దానాలే పడుతున్నాయి. న్యూ జనరేషన్ కదా, వాళ్ళకి తెలియదు. న్యూ జనరేషన్లో 33 ఏళ్ల కుర్రాళ్ళు కాబట్టి వాళ్ళకేం కావాలో ఆ పద్ధతుల్లో మాట్లాడుతున్నాడు. తర్వాత ఈయనకి మరి గెలుపు అవకాశాలు ఎట్లా ఉన్నాయి, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ కదా. ఇప్పుడు మరి గెలుపు అవకాశాలు చూసుకుంటే ఈయనకి న్యూయార్క్ గవర్నర్, ప్రస్తుత గవర్నర్ ఎండార్స్ చేశాడు. New York assembly majority leader, democratic leader endorse చేశాడు. సెనెట్, ఆయన senate majority leader, assembly speaker ఇద్దరు ఎండార్స్ చేశారు. సరే, కొంతమంది ఏమంటున్నారంటే ఒకవేళ ఈయన మరి రేపొద్దున రిపబ్లికన్ పార్టీ ఇప్పుడు ఒక నడుస్తుంది, ఒక చర్చ నడుస్తుంది అమెరికాలో. రిపబ్లికన్ పార్టీ క్యాండిడేట్కు 15% ఉంది ఒపీనియన్ పోల్లో ఇప్పుడు కర్టిస్ స్లీవాకి. ఆయన విత్డ్రా చేసుకోమని డిమాండ్ ఉంది. మరి విత్డ్రా చేసుకుంటే గెలుస్తాడా అపోజిషన్ క్యాండిడేట్ ఇండిపెండెంట్ క్యూమో అంటే ట్రంప్నే చెప్పాడు నిన్న, చాలా కష్టం, ప్రయత్నం చేయొచ్చేమో కానీ గెలిచే అవకాశాలు తక్కువ అని చెప్పాడు. ఎందుకంటే క్యూమో మీద రిపబ్లికన్స్కి మంచి అభిప్రాయం లేదు. అతను సెక్స్ స్కాండల్స్లో అదివరకు ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. కాబట్టి క్యూమోకి ఈ రిపబ్లికన్ క్యాండిడేట్ విత్డ్రా చేసుకుంటే ఆ 15% క్యూమోకి వేస్తారని గ్యారంటీ లేదు. ఓటింగ్కి వెళ్ళకపోవచ్చు, వాళ్ళు ఇంటి దగ్గర కూర్చుంటారు. ఏ విధంగా చూసుకున్నా 13% ఇప్పుడు ఆధిక్యతలో ఉన్నటువంటి Zohran Mamdani గెలిచే అవకాశాలు 90% ఉన్నాయండి నాకున్నటువంటి అంచనా ప్రకారంగా. ఇదే గనక జరిగేటట్టయితే వచ్చే ఈయన దీని తర్వాత అమెరికా రాజకీయాలు సంచలనంగా మారిపోతున్నాయి. చాలామంది ఏమనుకుంటున్నారంటే డెమోక్రటిక్ పార్టీని సోషలిస్టులే క్యాప్చర్ చేసే అవకాశం ఎక్కువ ఉందా అని చెప్పి మాట్లాడుకుంటున్నారు. ఇది అమెరికా రాజకీయాల్లో ఓ పెద్ద సంచలనం కాబోతుంది. ఏది ఏమైనా అతిపెద్ద నగరం, అతి ధనవంతుల నగరమైనటువంటి న్యూయార్క్ సిటీ ఓ కమ్యూనిస్టు రూపాంతరమైన డెమోక్రటిక్ సోషలిస్ట్ అభ్యర్థి చేతిలోకి వెళ్ళబోతుంది. అది ఇస్లామిక్ వ్యక్తులు ఎవరైతే సిద్ధాంతం ఉందో హమాస్ లాంటి దాన్ని సమర్థించే వ్యక్తి చేతుల్లోకి వెళ్ళబోతుంది. చూద్దాం ఏం జరుగుతుందో. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.